నేను ముఖ్యంగా కోరుతుంది ఏంటంటే మన మోడీ గారు, ఈ దేశ ప్రధాని మోడీ గారికి ఖచ్చితంగా చూపించి తీరవలసిన సినిమా. ఈ సినిమాలో మధ్యలో ఎక్కడో సర్జికల్ స్ట్రైక్ అని కూడా, అంటే ధర్మ సంస్థాపన. నాకు నేను భగవద్గీత అనే మార్గంలో రెండు దశాబ్దాలు ఉన్నాను మిత్రమా. ఈ రెండు దశాబ్దాల కృషిలో నేను భగవద్గీత తప్ప నేను ఎప్పుడు ఏది మాట్లాడలేదు. ఏ నేను ఎంటర్టైన్మెంట్ సినిమాలకి వెళ్ళలేదు. రెండు దశాబ్దాల తర్వాత చూస్తున్న సినిమా. నా భగవద్గీత ప్రయాణంలో ఈ భగవద్గీత అనే తపస్సులో నాకేదన్నా పరమాత్మ కనుక నాకు నాకు నా నాల్కకి శక్తి ఇచ్చి ఉంటే బాలకృష్ణ గారు ఆయుష్మాన్ భవ, అట్లాగే సంగీత దర్శకుడు బోయ్ దర్శకుడు బోయపాటి శ్రీను గారు ఆయుష్మాన్ భవ, అలాగే తమ సంగీత దర్శకుడు తమష్ తమన్ గారు ఆయుష్మాన్ భవ. మీ నుంచి ఇలాంటి పవర్ఫుల్ సినిమాలు కంటిన్యూస్గా వస్తే మా అసలు ముఖ్యంగా అంటే మాలాంటి వాళ్ళకి భక్తి అంటే ఏంటో, దేశభక్తి అంటే ఏంటో తెలుసు. కానీ ఈ యువతరానికి మీరు try to please try to spend your valuable time at least five minutes a day for the country, for the nation. ఇవాళ భారతదేశం అలాంటి అలాంటి దారుణమైన స్థితిలో ఉంది. ఈ మధ్యన జరుగుతున్న అనేక కాశ్మీర్లో కానీ, ఢిల్లీలో కానీ, బాంబేలో కానీ ఈ పేలుళ్ళు కానీ ఇన్ని జరుగుతూ దేశ భద్రతకి విఘాతం కలిగిస్తున్న ప్రస్తుత దారుణమైన స్థితిలో ఈ సినిమా గొప్ప కనువిప్పు కలుగుతుంది. ముఖ్యంగా హైందవులు కాదు, ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే వందలో వంద వంద కోట్ల మంది హిందువులు ఉంటే నిద్రాణమైన స్థితిలో ఉన్నారు. హిందువులని జాగృతం చేయగలిగే మహా పేట్రియాటిక్ ఫిల్మ్ ఏంటంటే నా దృష్టిలో ఇవాళ అఖండ టూ. అసలు బాలకృష్ణ గారికి ఆయన గొంతులో నేను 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 చాలా ఇన్స్పైర్ అయిన వాళ్ళు. మా నాన్నగారు, నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ మధ్యనే వెళ్ళిపోయిన మా నాన్నగారు బాలకృష్ణ గారు ఫ్యాన్. ఎందుకంటే ఆయన గొంతులో ఏదో ఒక అత్యద్భుతమైన వైబ్రేషన్ ఉందిరా.